జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. సుబ్రహ్మణ్యస్వామి దగ్గర కోడిపుంజు ఉంటుంది, ఎందుకు ఉంటుంది? ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాధారణంగా సుబ్రహ్మణ్యస్వామి వాహనం అనగానే ఎవరైనా చెప్పండి అంటే టక్మని ఏం చెప్తారు? నెమలి వాహనం అని చెప్తారు. కానీ ఆయన కొన్ని కొన్ని చిత్రాల్లో ఒక మూలన కోడిపుంజు కూడా కనిపిస్తుంది. అయితే ఇటు మన వైపు కొంచెం తక్కువే, కానీ తమిళనాట కార్తికేయుని ఆలయాల్లో కోడిపుంజులను కూడా పెంచుతూ ఉంటారు. సాధారణంగా మన వాళ్ళు అక్కడికి వెళ్తే కార్తికేయుని ఆలయంలో అంటే సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో కోడిపుంజులు చూసి ఏంటి ఇక్కడ కోడిపుంజులు ఉన్నాయి అనుకుంటారు. కానీ దానికి సరైన వివరణ అనేది ఎక్కడ ఇవ్వటం అనేది జరగదు, తెలుసుకోవడం కూడా బహుశా జరిగి ఉండకపోవచ్చు. ఈరోజు మనం ఆ ఉద్దేశాన్ని పురస్కరించుకుని ఈరోజు సుబ్రహ్మణ్యస్వామి దగ్గర కోడిపుంజు ఎందుకు ఉంటుందో మనం తెలుసుకోబోతున్నాం. ఇంతకీ కార్తికేయునికి కోడిపుంజుకి మధ్యలో ఉండే అనుబంధం ఏమిటనేది ఈరోజు మనం స్పష్టంగా తెలుసుకుంటున్నాం. ఇది తెలియాలి అంటే ఆయన జన్మ వృత్తాంతాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందే. అలా జన్మ వృత్తాంతాన్ని గుర్తు చేసుకుంటేనే ఈ కార్తికేయునికి ఆ కోడిపుంజుకి ఉండే మధ్యలో ఉన్న సంబంధం అనేది మనకు తెలుస్తుంది. దక్షయజ్ఞంలో తన భార్య సతీదేవి మరణించడంలో శివుడు తీవ్రమైన వైరాగ్యంలోకి మునిగిపోతారు. ఒక పక్క శివునికి భార్య లేదు, మరో వివాహం చేసుకునే స్థితి కూడా లేదు ఆయనకి. అలాంటి సమయంలో ఆయనకి సంతానం కలిగేటటువంటి అవకాశమే లేదు కదా. ఈ అవకాశమే లేదనే విషయాన్ని ముల్లోకాలు కూడా భావించే తారకాసురుడు, సూరపద్ముడు అనే ఇద్దరు రాక్షసులు ఈ విషయాన్ని గ్రహించి అదే అదునుగా భావించి తమకి శివుని కుమారుని చేతిలో తప్ప అన్యుల చేతిలో మరణం రాకూడదన్న వరాన్ని పొందుతారు. అయితే వరాన్ని పొందిన రాక్షసులు గర్వంతో వాళ్ళ ఆగడాలకు అంతు లేకుండా పోయింది. ఎందువలన అంటే శివుడు ఇంకా వివాహం చేసుకోడు, పుట్టే బిడ్డలు పుట్టే అవకాశం లేదు, వివాహం చేసుకోకపోతే బిడ్డలు పుట్టే అవకాశం లేదు, కాబట్టి మమ్మల్ని చంపేవాడు ఎవరు అనే గర్వంతో ఏకంగా స్వర్గం మీదకే దండెత్తి ఇంద్రుని జయించేశారు. అలాంటి పరిస్థితుల్లో దిక్కుతోచని దేవతలు శివుణ్ణి వైరాగ్యాన్ని భగ్నం చేయమంటూ మన్మధుడిని వేడుకున్నారు. కానీ ఆ ప్రయత్నం చేయబోయిన మన్మధుడు కూడా శివుని కోపాగ్నికి భస్మమైపోయాడు. ఆ సమయంలోనే శివుని నుంచి వెలువడిన కాంతిపుంజమే కార్తికేయుడు. శివుని కాంతిపుంజాన్ని అగ్నిదేవుడు సైతం భరించలేకపోయాడు. ఆయన దాన్ని గంగానదిలో విడిచిపెట్టాడు. అలా గంగానదిలోని రెల్లు పొదల మధ్యలో జన్మించిన కార్తికేయుణ్ణి ఆరుగురు అక్కచెల్లెళ్ళు అంటే కృత్తికలు పెంచారు. కొన్నాళ్ళకి కార్తికేయుడు తన తల్లిదండ్రులను చేరుకున్నాడు. తనకి జరిగిన కారణాలన్నీ, తన ఆవిర్భావానికి గల కారణాలన్నీ కూడా తెలుసుకున్నాడు. తను అవతరించిన కారణాన్ని తెలుసుకుని కార్తికేయుడు తారకాసురుడి మీద యుద్ధానికి బయలుదేరాడు. ఏకాదశ రుద్రులు తోడులాగా తల్లి పార్వతీదేవి ఇచ్చిన వేలాయుధాన్ని చేపట్టి కార్తికేయుడు యుద్ధానికి బయలుదేరాడు. తమిళనాడులోని తిరుచెందూరు ప్రాంతం వద్ద కార్తికేయునికి రాక్షసులకి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. అక్కడి సముద్ర తీరాన సూరపద్ముడు తారకాసురుడు కలిసి కార్తికేయుణ్ణి ఎదిరించే సాహసం చేశారు. కార్తికేయుడు ఎవరో కాదు, సాక్షాత్తు ఆ శివుని కుమారుడే అన్న విషయం సూరపద్మునికి తెలిసిపోయింది. ఇంకా నేను బతికేటటువంటి అవకాశాలు లేవు అని అర్థమైపోయి అర్థమైపోయింది. కానీ వెనుకడుగు వెయ్యలేని పరిస్థితి. పైగా దేవుని సైతం ఎదిరించాలనిపించే రాక్షస ప్రవృత్తి ఎప్పుడైతే ఉందో దాంతో రొమ్ము విరుచుకుని కార్తికేయుడు మీదకి యుద్ధానికి బయలుదేరాడు. కానీ యుద్ధంలో తన సైనికులు సహచరులంతా ఒక్కొక్కరు మరణిస్తుంటే చూసి సూరపద్ముడు భయం కలిగింది. ఇంకా నా వల్ల కాదు, నన్ను చంపేస్తాడనే ఉద్దేశంతో సూరపద్ముడు ఒక మామిడి చెట్టు రూపాన్ని ధరించి కార్తికేయుని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఆ షణ్ముఖుని కంటి నుంచి తప్పించుకోవడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అలాంటిది సూరపద్ముడికి సాధ్యమవుతుందా? కార్తికేయుడు తన వేలాయుధంతో, తన తల్లి ఇచ్చిన వేలాయుధంతో ఆ మామిడి చెట్టును రెండుగా చీల్చేస్తాడు. ఆ చీల్చిన దాంట్లోంచి చెట్టులోని సగభాగం నెమలిగాను, రెండో సగభాగం కోడిపుంజుగాను మారిపోయాయి. నెమలిని తన వాహనంగాను, కోడిపుంజుని తన ధ్వజంగాను మార్చుకున్నారు కార్తికేయుడు. అలా ఆ కార్తికేయునికి పక్కన కోడిపుంజు రావటం అనేది జరిగింది. ఒక్కసారి మనందరం కూడా కార్తికేయుడిని స్మరిద్దాం. ఎందువలంటే ఏ కష్టాల్లో ఉన్నా కార్తికేయుణ్ణి స్మరిస్తే ఆ కష్టాల నుంచి బయటపడతాం. అందువలన శివుని తేజం నుంచి పుట్టినవాడు కార్తికేయుడు. ఆ కార్తికేయ స్మరణ నిత్యనూతనం అవ్వాలి. మన జీవితంలో నిత్యనూతనం అయినప్పుడే కార్తికేయుని యొక్క స్మరణ, మన అభివృద్ధి కూడా అలాగే ఉంటుంది. ఏ రకమైన కష్టం వచ్చినా ఆ వేలాయుధుణ్ణి, ఆ కార్తికేయుణ్ణి స్మరించినట్లయితే ఆ జీవితం ఎంత ఆనందభరితంగా ఉంటుందంటే అంత ఆనందభరితంగా ఉంటుంది. అటువంటి కార్తికేయుణ్ణి ఒక్కమారు మనందరం కూడా స్మరిద్దాం. శ్రీ కార్తికేయ కరుణామృతపూర్ణ దృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్ట చిత్తం సిక్వాతు మామవకళాధర కాంతి కాంత్యా వల్లీ సనాద మమ దేహి కరావలంబం. శ్రీ కార్తికేయ, కరుణామృతము పూర్తిగా కలిగిన దృష్టితో కామాది రోగములతో కలుషితమైన నా దుష్ట చిత్తమును, నా కళావిహీనమైన కాంతిని నీ కాంతితో చల్లి ఓ వల్లీసనాదా నాకు చేయూతనిమ్ము. చక్కటి విషయాలను మనం తెలుసుకున్నాం, పది మందికి పంచుదాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.